హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో హెల్తీగా పప్పు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. చాలా హెల్తీ అనమాట. మనము రెగ్యులర్గా ఆకుకూర పప్పులు చేసుకుంటూ ఉంటాం కదా, అలాగే ఇది కూడాను మెంతికూర పప్పు అండి. మెంతికూరని మనం డైరెక్ట్గా పప్పులోకే వేసి యాడ్ చేసి కుక్కర్ విజిల్ పెట్టి ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా, అలాగే కొద్దిగా ప్రాసెస్ అయితే చేంజ్ అండి. ముందుగా మనము తరిగి పెట్టుకున్న మెంతికూరని తీసుకొని చక్కగా కడిగి ఉంచుకోవాలి. అలాగే నేను ఇక్కడ ఒక కప్ అయితే కందిపప్పు తీసుకున్నానండి. మా ఫ్యామిలీకి అయితే ఈ క్వాంటిటీ సరిపోతుందండి. కడిగి ఒకసారి మనము నానబెట్టి పెట్టుకుందాము. ఒక 15 నిమిషాలు నానబెడితే కందిపప్పు సరిపోతుంది. ఇక ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. నేను కుక్కర్ పెట్టుకున్నాను. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజు ఆనియన్ అయితే వేసుకోవాలి. సన్న ముక్కలైనా చేసుకోవచ్చు, ఇలా పొడవైనా కట్ చేసుకోవచ్చు అండి. ఇలా కట్ చేసుకొని కొంచెం వేగిన తర్వాత ఇందులోకే చిల్లీ అండి. నేను ఒక 4 చిల్లీలు కట్ చేసి వేసుకుంటున్నాను. దాని తర్వాత మనము ఇది చిల్లీతో మాత్రమే అయినా చేసుకోవచ్చు, లేదంటే ఎండు కారం కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడైతే తక్కువ చిల్లీ అయితే వేసాను. అలాగే ఎండు కారం కూడా వేసి ప్రిపేర్ చేస్తున్నానండి. మనము నీట్గా కడిగి తరిగి ఉంచుకున్న మెంతికూరని అయితే ఇందులోకి వేసుకొని ఆయిల్లో కొంచెంసేపు ఫ్రై అయితే చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడు చూడండి, మంచి అరోమా, మంచి స్మెల్ సూపర్గా ఉంటుంది. చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలా మెంతికూరని ఫ్రై చేసి పప్పు ప్రిపేర్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నేను ఇక్కడ 2 మీడియం సైజు టొమాటోస్ అయితే పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. టొమాటో కూడా కొంచెం మగ్గిపోవాలండి, కాస్త మెత్తబడినా పర్వాలేదు. కాస్త మెత్తబడిన తర్వాత ఇందులోకి నేను కందిపప్పు అయితే యాడ్ చేస్తున్నాను. నానబెట్టి ఉంచుకున్నాం కదా మనము, కందిపప్పు అయితే యాడ్ చేసుకోవాలండి. మనం అదే వాటర్తో వేసేసుకోవచ్చు, లేదంటే వేరే వాటర్ అయినా మనం తీసుకుని వేసుకోవచ్చు అండి. నేను ఇక్కడ ఈ వాటర్ వేయట్లేదు, కందిపప్పు మాత్రమే యాడ్ చేసి తర్వాత నార్మల్ మంచినీళ్ళు అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని నేను ఇలా కందిపప్పునంతా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. మనము నూనెలో కూడా కొంచెం అలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసినట్టుగా చేయాలి. దాని తర్వాత నేను 3 కప్పులు వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. కందిపప్పు కప్పుకి 3 కప్పులు యాడ్ చేస్తున్నానండి వాటరు. మనం ఎక్కువైనా వేసుకోవచ్చు, నేను 3 వేస్తున్నాను అనమాట. తర్వాత చిటికెడు పసుపు, మనం కారం ఎంత తినగలమో అంత కారం అండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ అయితే కారం యాడ్ చేస్తున్నాను. అలాగే 2 రెబ్బల చింతపండు అయితే యాడ్ చేశాను. ఒకసారి కలిపేసుకుని మనం మూత పెట్టి ఇంకా విజిల్ వచ్చేదాకా మనం ఉడికించుకుందామండి. నేను ఇక్కడైతే 4 నుంచి 5 విజిల్ అయితే పెట్టాను అనమాట. కందిపప్పు ఉడకడానికి నాకు 5 విజిల్లు పట్టింది. 5 విజిల్స్ అయిపోయాయండి. నేను ఆవిరిపోయిన తర్వాత తీసి చూపిస్తాను. చూడండి, పప్పు చక్కగా అయితే ఉడికిందనమాట. మనము ఇలా మెంతి కూరని ఫ్రై చేసి చేయడం వల్ల ఈ పప్పు టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే సాల్ట్ అయితే టేస్ట్ తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకొని పప్పుని మెదుపుకుంటున్నాను అనమాట మెత్తగా. ఇలా చూడండి, చాలా స్మూత్గా అయితే మెదుపుకున్నాను. చాలా చక్కగా అయితే మెదిగిపోయింది అనమాట పప్పు. ఇప్పుడు ఒక 5 మినిట్స్ స్టవ్ మీద పెట్టి ఉడికించుకుందామండి. పప్పు కొద్దిగా ఉడికితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత దీనికి పోపు పెట్టేసుకోవాలండి.
ఇలా పప్పు 5 నిమిషాలు ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఇక్కడ పోపు అయితే ప్రిపేర్ చేసుకుందాము. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి అండి, చిన్నగా ముక్కలుగా చేసి వేసాను. అలాగే 2 ఎండుమిరపకాయలు, 2 రెమ్మల కరివేపాకు అయితే యాడ్ చేసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకుని పోపు బాగా చక్కగా వేగిన తర్వాత మనము పప్పులోకి అయితే ఇంకా యాడ్ చేసేసుకోవాలి. తాలింపు అయితే చక్కగా వేగిపోయిందండి. మనం ఇంకా పప్పులోకి అయితే యాడ్ చేసేసుకుందాము. నేను పప్పుని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నానండి. పప్పు తాలింపు పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా స్పెషల్గా మెంతికూరను వేయించి ఒకసారి పప్పుని అయితే ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుందనమాట, చాలా బాగుంటుంది. ఇది రైస్లోకి పెట్టేసుకొని చల్ల మిరపకాయలు కానీ వడియాలు కానీ సైడ్ డిష్గా తీసుకోండి. చాలా టేస్టీ లంచ్ అయితే మీరు తినేస్తారనమాట, సూపర్గా ఉంటుంది. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, నమస్కారం. Thanks for watching. Bye bye friends.